హలో ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే స్టోరీ 2 ఏళ్ల కిందట నిజంగా జరిగింది. అది కూడా ఒక వ్యభిచార గృహంలో పనిచేసే ఓ అందమైన అమ్మాయి విషయంలో చాలా ఎమోషనల్గా జరిగింది. మరి ఆ అమ్మాయి ఎవరు, ఏం జరిగింది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో ఇంట్రెస్టింగ్గా ఎమోషనల్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పబోయే సంఘటన 2020 జూన్ 14న ఢిల్లీలో జరిగింది. ఢిల్లీలో జీబీ రోడ్లో బాగా వ్యభిచార గృహాలుంటాయి. అక్కడ ఇతర దేశాలకి చెందిన అమ్మాయిలంతా సెక్స్ వర్కర్లుగా పనిచేస్తూ ఉంటారు. ఆ వ్యభిచార గృహంని మహిమ అనే మహిళ నడిపిస్తోంది. అలా అక్కడికి రోజు ఎంతో మంది మగవాళ్ళు వస్తూ వెళ్తూ ఉంటారు. అయితే ఒకరోజు 28 ఏళ్ల యువకుడు కూడా ఆ వ్యభిచార గృహంలోకి వెళ్తాడు. అతని పేరు వచ్చేసి ఆశీష్. ఇక్కడి వారి అసలు పేర్లు చెప్పడం లేదు. ఇక ఆశీష్ చూడడానికి చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. దీంతో అక్కడున్న అమ్మాయిలు ఆశీష్ని చూసి లోపలికి రండి అంటూ సైగలు చేస్తూ ఉంటారు. కానీ ఆశీష్ వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా అక్కడున్న సోఫాలో కూర్చుంటాడు. అప్పుడు అతని దగ్గరికి ఒక అమ్మాయి వచ్చి లోపలికి రమ్మని పిలుస్తుంది. కానీ ఆశీష్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించడు. అలా మరికొంతమంది అమ్మాయిలు వచ్చి పిలిచినా కూడా సైలెంట్గా కూర్చుంటాడు. అంతలోనే అక్కడికి ఒక అమ్మాయి వస్తుంది. అక్కడున్న అమ్మాయిల్లో ఈ అమ్మాయే గొప్ప అందగత్తె. ఆమె పేరొచ్చేసి తృప్తి. ఇక తృప్తి దగ్గరికి కొందరు అమ్మాయిలు వచ్చి అక్కడ సోఫాలో కూర్చున్న ఆశీష్ గురించి చెప్తూ ఉంటారు. అతడు ఎవరి దగ్గరకు వెళ్ళడం లేదని అంటారు. దీంతో తృప్తి అతని దగ్గరికి వెళ్ళి నేరుగా I love you అని అంటుంది. నిజానికి అలాంటి ప్లేస్లో లవ్ అనే మాటకి అర్థం ఉండదు. ఇక తృప్తి కూడా ఆశీష్ పక్కన కూర్చుని అతని పేరు తెలుసుకుంటుంది. ఆ తర్వాత గదిలోకి వెళ్దామా అని అనడంతో లేదు, నేను ఇక్కడే కూర్చుంటానని అంటాడు ఆశీష్. దాంతో తృప్తి ఇక్కడికి అందరూ తమ కోరికలు తీర్చుకోవడానికి వస్తూ ఉంటారు, మరి మీరిక్కడికి ఎందుకు వచ్చినట్లు, పదండి లోపలికెళ్దామని అంటుంది. వెంటనే ఆశీష్ కాసేపు నన్ను ఇక్కడ ఉండనివ్వండి, దయచేసి నాకు కొన్ని వాటర్ ఇస్తారా అని అడుగుతాడు. ఇక తృప్తి దాహంగా ఉందా, సరే తీసుకొస్తానని లోపలికెళ్ళి బిస్లరీ వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి అతనికిస్తుంది. ఇక ఆశీష్ ఆ బాటిల్ చూసి ఇక్కడ బిస్లరీ వాటర్ కూడా దొరుకుతుందా అని అడగడంతో వెంటనే తృప్తి బిస్లరీ ఏంటి, రసగుల్లా కూడా దొరుకుతుంది అంటూ నవ్వుతుంది. ఆ తర్వాత ఇది నా పర్సనల్ బాటిల్, ఈ బాటిల్ నేను ఇక్కడ ఎవరినీ కూడా టచ్ చేయనివ్వను, మీరు చూడటానికి చాలా మంచివారిలాగా శుభ్రమైన వారిలాగా కనిపిస్తున్నారు, అందుకే మీకు నా బాటిల్ తెచ్చిచ్చానని అంటుంది. ఇక ఆశీష్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఆ బాటిల్ తీసుకుని వాటర్ తాగుతాడు. ఆ తర్వాత తృప్తి అతని పక్కన కూర్చుని నా పేరు తృప్తి అని మెల్లగా పరిచయం చేసుకుంటుంది. అంతేకాకుండా లోపలికి రమ్మని ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఆశీష్ మాత్రం అస్సలు ఇంట్రెస్ట్ చూపించడు. అదే సమయంలో అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు. అతను బాగా తాగి మత్తులో ఉంటాడు. అయితే ఆ వ్యక్తి తృప్తి కోసమే రావడంతో ఆశీష్ పక్కన కూర్చుని ఉన్న తృప్తిని చూసి లోపలికి రమ్మని సైగలు చేస్తాడు. దీంతో తృప్తి మీరు లోపలికి వస్తారా లేదా నేను ఆ కస్టమర్తో వెళ్ళిపోవాలా అని ఆశీష్ని అడుగుతుంది.
దాంతో ఆశీష్ మీరు వెళ్ళవచ్చు, మీ పని మీరు చేసుకోండి అని అనడంతో తృప్తి మళ్ళీ అతనితో మీరు నాతో రావాలని అనుకోవడం లేదా అని అడుగుతుంది. కానీ ఆశీష్ మౌనంగా ఉండడంతో ఆమె ఆ తాగుబోతుతో గదిలోకి వెళ్తుంది. అలా ఒక 30 నిమిషాల పాటు అతనితో గడుపుతుంది తృప్తి. మరోవైపు మిగతా అమ్మాయిలు మాత్రం ఆశీష్ దగ్గరికి వచ్చి, సర్దార్ మీరు ఒక్కడే ఎందుకు ఇక్కడ కూర్చున్నారు, కంపెనీ ఇస్తాను లోపలికి రండి అని అమ్మాయిలంతా అతన్ని లోపలికి రప్పించడానికి రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. మరికొంతమంది అమ్మాయిలు సర్దార్ దగ్గర డబ్బుల్లేవేమో, అప్పుగా అయినా పర్వాలేదు అని అంటూ ఉంటారు. కానీ ఆ అమ్మాయిల మాటలకి ఎటువంటి సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా ఉంటాడు. ఆ తర్వాత తృప్తి కూడా గదిలోకెళ్లిన కస్టమర్తో బయటకొస్తుంది. అయితే అక్కడ సోఫాలో ఆశీష్ అలాగే కూర్చుని ఉండడంతో మళ్ళీ అతడి దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. దాంతో ఆశీష్ తృప్తితో అలాంటి తాగుబోతు నువ్వు ఎలా సమయాన్ని గడపగలిగావని అడుగుతాడు. దాంతో తృప్తి ఇది నా పని, ఇక్కడికి వచ్చిన వారు ఎలాంటి వారైనా సరే నేను పట్టించుకోను అంటుంది. అలా వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మధ్య మధ్యలో తృప్తి కోసం కస్టమర్స్ రావడంతో గదిలోకెళ్ళి మళ్ళీ ఆశీష్ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంది. అలా ఆ రోజు టైము రాత్రి 10 అవుతుంది. దీంతో ఆశీష్ కూడా ఇంటికి వెళ్లాలని అక్కడి నుండి బయలుదేరుతూ ఉండగా వెంటనే తృప్తి ఎక్కడికి వెళ్తున్నారని అడుగుతుంది. అప్పుడు అతను ఇంటికి అని అనడంతో తృప్తి ఆశ్చర్యపోయి మీరిక్కడికి అమ్మాయిలతో సమయం గడపడం కోసం వచ్చారు కదా అని అడుగుతుంది. ఆశీష్ కూడా అవును అని, సరే అవన్నీ ఎందుకులే, నేను ఇక్కడికి వచ్చి మీ టైంను వేస్ట్ చేశాను కాబట్టి మీరు ఈ 2000 రూపాయలు ఉంచుకోండి అని తృప్తికి డబ్బులిస్తాడు. కానీ తృప్తి ఆ డబ్బులు నాకెందుకు, నేను మీతో సమయం గడపలేదు కదా, మీరు నాతో గదిలోకి రాలేదు కదా, అలాంటప్పుడు ఈ డబ్బులు ఎందుకని అంటుంది. అప్పుడు ఆశీష్ ఏం మాట్లాడకుండా వెళ్తూ ఉండగా తృప్తి అతన్ని ఆపి మీకు దాహంగా ఉందా అని అడుగుతుంది. అతను అవును అనడంతో తృప్తి లోపలికెళ్ళి మళ్ళీ అదే బాటిల్ తెచ్చివ్వగా అతను వాటర్ తాగి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత లోపలున్న మేడం మహిమకి ఆశీష్ తృప్తికి 2000 రూపాయలు ఇస్తే తీసుకోలేదన్న విషయం తెలుస్తుంది. దీంతో మహిమ తృప్తిని లోపలికి పిలిచి ఎందుకు డబ్బులు తీసుకోలేదని చంప మీద కొట్టి తిడుతుంది. ఇక్కడికి ఎవరు వచ్చి డబ్బులు ఇచ్చినా కూడా తీసుకోవాలని గట్టిగా చెబుతుంది. అయితే తృప్తి మాత్రం నేను అతనితో సమయం గడపలేదు, అందుకే డబ్బులు తీసుకోలేదు అనడంతో మరి అతనెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని ప్రశ్నిస్తుంది. అతనెవరో నాకు కూడా తెలీదు అంటూ తృప్తి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ వారం తర్వాత ఆశీష్ మళ్ళీ అదే ఆదివారం రోజున సాయంత్రం 4 గంటలకి అదే వ్యభిచార గృహంలోకి వెళ్తాడు. ఇక ఆశీష్ రావడంతో అక్కడున్న అమ్మాయిలు సర్దార్ మళ్ళీ వచ్చాడంటూ మాట్లాడుకుంటారు. అయితే ఆశీష్ వచ్చాడన్న విషయం తృప్తికి కూడా తెలియడంతో వెంటనే అతని దగ్గరికి సంతోషంగా వచ్చి అతని చేయి పట్టుకుని సోఫాలో కూర్చోబెడుతుంది. మీరు మళ్ళీ వస్తారని అనుకోలేదు, ఎందుకంటే వారం రోజుల నుండి మీకోసం ఎదురు చూస్తున్నానని అంటుంది. దాంతో ఆశీష్ ఆశ్చర్యపోతూ ఏంటి తృప్తి, మీరు నా కోసం ఎదురు చూస్తున్నారా అని అడుగుతాడు. అప్పుడు తృప్తి అవును అని వెంటనే లోపలికి వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చి ఆశీష్కిస్తుంది. అలాగే తన దగ్గర ఉన్న స్వీట్స్ కూడా తినమని ఇస్తుంది. ఆ తర్వాత ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఒక 3-4 గంటల పాటు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే అక్కడికి మళ్ళీ ఆశీష్ వచ్చాడని మహిమా మేడంకి తెలియడంతో అతను ఊరికి ఎందుకు ఇక్కడికి వచ్చి కూర్చుంటున్నాడని అనుమానం పడుతుంది. అతను పోలీసా లేదా ఎవరినైనా లవ్ చేస్తున్నాడని ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవేళ అతను పోలీస్ అయినా కూడా భయం లేదని అనుకుంటుంది. కారణం ఆమెకి ఇక్కడ ఉన్న పోలీసులతో మంచి సంబంధాలున్నాయి. ఇక ఆమె ఆశీష్ని కలిసి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. అప్పుడు ఆశీష్, నేను ఆదివారం రోజు ఇంట్లో ఖాళీగా ఉంటాను, అందుకే ఇక్కడికొచ్చాను అనడంతో అతని సమాధానం విని మేడంతో పాటు అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. వెంటనే మేడం, నువ్వేమైనా తిని కూర్చోవటానికి ఇదేమైనా పార్కా లేదా టూరిస్ట్ ప్లేసా అనుకుంటున్నావా? చూడటానికి మంచి అబ్బాయిలాగా ఉన్నావు కదా, ఇలాంటి ప్రదేశానికి ఎందుకొచ్చావు? ఇక్కడికి ఎవరైనా తమ అవసరాన్ని తీర్చుకోవడానికి మాత్రమే వస్తారు. నువ్వు ఊరికే కూర్చోవడానికి ఎందుకు వస్తున్నావు? నిన్ను గనక ఇక్కడ ఎవరైనా ఫోటోలు తీసి ఆ ఫోటోలను వైరల్ చేస్తే నీ పరువే పోతుంది. నువ్వెందుకు ఇంత రిస్క్ తీసుకుని ఇక్కడ టైం వేస్ట్ చేసుకుంటున్నావని అడుగుతుంది. దాంతో అతడు సైలెంట్గా ఉండడంతో అతని ప్రవర్తన చూసి అతడు పోలీస్ కాదని ఆమెకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఆ మేడం వచ్చిన బేరంని ఎందుకు వదులుకోవాలి అని, సరే సర్దార్ నువ్వు ఇక్కడ కావాలంటే ఎంతసేపైనా కూర్చో, కానీ ఇదొక వ్యభిచార గృహం కదా, అంటే ఇక్కడికి వచ్చే ప్రతి నిమిషానికి కూడా డబ్బు ఖర్చు అవుతుంది, కాబట్టి నువ్వు ఇక్కడ ఉండాలి అంటే కొంత డబ్బు ఇవ్వాలి అని అంటుంది. దానికి ఆశీష్ ఒప్పుకొని పర్వాలేదు మీకెంత ఇవ్వాలో చెప్పండి అని అనడంతో వెంటనే మేడం, మహిమ నువ్వు గత వారం కూడా వచ్చి 3 నుండి 4 గంటల పాటు కూర్చున్నావట, ఇక ఈ రోజు కూడా 4 నుంచి 5 గంటల పాటు కూర్చున్నావు. ఇక్కడికి సాధారణంగా రోజులో ఒక గంటకు వస్తే 2000 రూపాయలు ఛార్జ్ చేస్తాం, కానీ నువ్వు మంచి అతనిలాగా ఉన్నావు కాబట్టి నీకు రోజుకి 10,000 రూపాయలు మాత్రమే తీసుకుంటానని అంటుంది. ఇక ఆశీష్ సరే అని డబ్బులు తీసిస్తాడు. ఆ డబ్బు చూసి ఆమె ఎంతో సంతోషపడుతుంది. అంతేకాకుండా అతనికి మర్యాద ఇచ్చి మాట్లాడుతుంది. కానీ తమకి ఎటువంటి సమస్య తీసుకురావద్దు అని అనడంతో అలాంటిదేమీ తీసుకురాను, మీరు ధైర్యంగా ఉండండి అని అంటాడు. ఇక ఆ మేడం సరే అని లోపలికెళ్తూ అక్కడున్న అమ్మాయిలతో సర్దార్జీని బాగా చూసుకోండి అని అంటుంది. ఇక ఇదంతా చూస్తున్న తృప్తికి ఏమర్థం కాదు. ఊరికే ఎందుకు డబ్బులిచ్చాడని షాక్ అవుతుంది. ఆ తర్వాత అక్కడున్న అమ్మాయిలు కూడా అతన్ని చుట్టూ చేరి మీ దగ్గర అంత డబ్బుందా, మరి మాకు కూడా 200 రూపాయలు టిప్ ఇవ్వచ్చు కదా అని సరదాగా అడుగుతారు. అలా ఆశీష్ వాళ్ళకు కూడా చెరో 200 రూపాయలు ఇస్తూ ఉంటాడు. వెంటనే తృప్తి ఆ అమ్మాయిల వైపు కోపంగా చూసి, చాలే మీకు సిగ్గులేదా, ఇప్పటికే ఆయన ఎన్ని డబ్బులు ఊరికినే మేడంకి ఇచ్చారో మీరు చూశారు కదా, ఇక మీదట మీరు సర్దార్జీని ఇబ్బంది పెట్టకండి, ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని వారి మీద అరుస్తుంది. ఇక వారందరూ కూడా ఆమెకి భయపడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత తృప్తి అతని దగ్గరికి వెళ్ళి కూర్చోగా నువ్వెందుకంత బాధపడుతున్నావని ఆశీష్ ఆమెను అడుగుతాడు. అప్పుడు తృప్తి మీరు ఊరికినే ఎందుకు డబ్బులు ఇస్తున్నారు అని అనడంతో అతడు సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా ఉంటాడు. ఆ తర్వాత నేను వెళ్లే టైం అయింది అని అనగా తృప్తి ఉండి అప్పుడే వెళ్తారా, వెళ్లే ముందు కనీసం ఒక హగ్ ఇవ్వచ్చు కదా అని అడుగుతుంది. ఎందుకు అని ఆశీష్ అడగడంతో ఏమో మిమ్మల్ని ముట్టుకోవాలి అనిపిస్తుందని అంటుంది. దాంతో అతడు ఆమెను మామూలుగా హగ్ చేసుకుని వెళ్తూ ఉండగా వెంటనే తృప్తి మళ్ళీ వచ్చే వారం వస్తారా అని అడుగుతుంది. ఏమో ఇక్కడికే వస్తానేమో, మరో వ్యభిచార గృహంకి వెళ్తాను, ఎందుకంటే మీ మేడం రోజుకి ఎంత చార్జ్ చేస్తూ తీసుకుంటుందో చెప్పలేం కదా అని అంటాడు. వెంటనే తృప్తి, మీరు డబ్బుల గురించి కంగారు పడకండి, మీరు ఇక్కడ 2 గంటలు కూర్చున్నా సరే నేను మీకు 5,000 రూపాయలు ఇస్తాను, ఆ డబ్బులు మీరు మేడంకి ఇవ్వండి, కానీ ఈ విషయం ఎవరికీ చెప్పకండి అని అంటుంది. ఆమె మాటలు విన్న ఆశీష్ షాక్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అసలు ఇలాంటి పనులు డబ్బుల కోసమే చేస్తూ ఉంటారు కొందరు మహిళలు. కానీ ఈ అమ్మాయి అలా కాకుండా తానే డబ్బులిచ్చి అతన్ని వచ్చి కూర్చో అని అంటుంటే అసలు ఇది నిజంగా గొప్ప విషయం అనే చెప్పాలి కదా. అలా ఆశీష్ వచ్చే ఆదివారం కూడా రావడంతో అక్కడున్న అమ్మాయిలందరూ అతడితో బాగా మాట్లాడుతూ టైంపాస్ చేస్తున్నారు. ఇక తృప్తి కూడా అతడు రాగానే గట్టిగా హగ్ చేసుకుని సోఫాలో కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉండగా మేడం వచ్చి అతడి దగ్గర డబ్బులు వసూలు చేసుకుని వెళ్ళింది. తర్వాత తృప్తి అతడితో, ఇప్పటివరకు మీలాంటి వ్యక్తిని చూడలేదు, ఇక్కడికొచ్చే వారందరూ తమ అవసరాలకి మాత్రమే వచ్చి బాగా ఖర్చులు చేస్తూ ఉంటారు, కొందరు ఇక్కడికి వచ్చి బిచ్చగాళ్ళు కూడా అవుతారు. ఇక మా మేడం మాత్రం ఎవరైనా డబ్బులు ఇవ్వకపోతే అసలు ఊరుకోదు, ఇక్కడికి వచ్చేవారు కూడా తమ జీవితాల్ని నాశనం చేసుకుంటూ ఉంటారని అంటుంది. అప్పుడు ఆశీష్, మీ వల్లే ఇలా వారి జీవితాలు నాశనం అవుతుంది అని అనుకుంటే మరి నువ్వెందుకు ఇక్కడ ఉంటున్నావు, బయటికి వెళ్ళిపోవచ్చు కదా అలా కాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆమెకి మధ్యలో కస్టమర్స్ రావడంతో వారితో సమయం గడిపి మళ్ళీ ఆశీష్ దగ్గరికి వచ్చేది. అలా ఒక ఏడాది పాటు సాగింది. అయితే ఎవ్వరూ కూడా ఇంత డబ్బులు ఇచ్చి ఇలా వచ్చి కూర్చోరు కదా అని వాళ్ళ మేడంకి కూడా బాగా డౌట్ వస్తుంది. అసలు అతను ఎవరు, ఎందుకు ఇంత డబ్బులు పెట్టి ఇక్కడికి వస్తున్నాడు, ఇలా చేయడానికి కారణం ఏంటి అని తెలుసుకోవడానికి ఒక ఇద్దరు మనుషులను పెడుతుంది. అలా ఆ మనుషులు ఆశీష్ గురించి విషయాలు తెలుసుకుని మేడం మహిమకి చెప్పడంతో ఆమె షాక్ అవుతుంది. దీంతో వచ్చే వారం ఆశీష్ వచ్చినప్పుడు నేరుగా అతన్ని కనుక్కుంటాను అని ఎవరికీ చెప్పకుండా ఉంటుంది. కానీ ఆ వారం ఆశీష్ రాలేదు. దీంతో తృప్తి ఆశీష్ గురించి ఎదురు చూసి అతడు రాకపోయేసరికి కంగారు పడుతుంది. ఎందుకు రాలేదు అని బాగా ఆలోచనలో పడుతుంది. దీంతో అక్కడున్న మిగతా అమ్మాయిలు అతడి కోసం ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని తృప్తిని తిడుతూ ఉంటారు. దీంతో తృప్తి వచ్చే వారం వస్తాడు కదా అని మళ్ళీ అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఆశీష్ ఆ వారం కూడా రాడు. దీంతో తృప్తి పరిస్థితి మరింత దారుణంగా మారింది. అలాగే ఆ మేడం కూడా ఆశీష్ ఎందుకు రావడం లేదో అని అనుకుంటుంది. అక్కడున్న అమ్మాయిలు కూడా అతడు రాకపోయేసరికి ఏం జరిగిందో అని అనుకుంటూ ఉంటారు. అయితే తృప్తి అతన్ని ఇష్టపడుతుంది కాబట్టి అతడు రాకపోవడంతో చాలా దిగులు చెందుతుంది. ఇక మూడో వారం కూడా ఆశీష్ రాకపోయేసరికి తృప్తి తన దగ్గరికి వచ్చి కస్టమర్లకి డబ్బులిచ్చి ఒక గుడి అడ్రస్ చెప్పి తన తరఫున అమ్మవారికి కొబ్బరికాయ కొట్టమని చెబుతుంది. ఆ కస్టమర్ కూడా సరే అంటాడు. అయితే ఇదంతా ఆమె ఆశీష్ కోసమే చేస్తుంది. వ్యభిచార గృహంలో అమ్మాయిలు బయటికి వెళ్ళడానికి పర్మిషన్ ఉండదు కాబట్టి తృప్తి అలా చేసింది. ఆ తర్వాత నాలుగో వారం కూడా ఆశీష్ అక్కడికి రాడు. మరోపక్క మేడం కూడా అతని గురించి తెలుసుకోవాలని బాగా ఎదురు చూస్తుంటుంది. అలా ఐదో వారం వచ్చింది. ఆ రోజు 2021 అక్టోబర్ 3. ఆ రోజు సాయంత్రం 4 గంటలకు ఆశీష్ ఆ వ్యభిచార గృహానికి వెళ్ళాడు.
దీంతో అక్కడున్న అమ్మాయిలు సర్దార్జీ వచ్చాడంటూ అరవడంతో వెంటనే తృప్తి అక్కడికి వచ్చి బాగా ఎమోషనల్గా ఆశీష్ని చూసి గట్టిగా హగ్ చేసుకుంటుంది. తర్వాత సోఫాలో కూర్చోబెట్టి అతన్ని అలా చూస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న అమ్మాయిలు కూడా సర్దార్జీ ఇన్ని రోజులు ఎక్కడికెళ్లారు, ఎందుకు రాలేదని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తారు. తృప్తి కూడా ఎందుకు రాలేదని ఎమోషనల్గా అడుగుతుంది. దాంతో అతను పని మీద ఊరికి వెళ్ళాను అని అంటాడు. ఇక అతనికి వాటర్ ఇచ్చి టీ తేవటానికి లోపలికెళ్తుంది తృప్తి. ఆశీష్ వచ్చాడని మేడం మహిమకు తెలియడంతో అతన్ని లోపలికి తీసుకురమ్మని తన మనుషులకి చెబుతుంది. దీంతో వాళ్ళు ఆశీష్ని మేడం దగ్గరికి తీసుకుని వెళ్తారు. ఇక అప్పటికి అతని గురించి ఆమెకి తెలుసు కాబట్టి మళ్ళీ ఆ విషయాలు అతని నోటి ద్వారా తెలుసుకోవాలని అనుకుంటుంది. ఇక ఆశీష్ లోపలికి రాగానే వెంటనే ఆ మేడం, ఎలా ఉన్నావు ఆశీష్ అగర్వాల్, ఇన్ని రోజులు ఎక్కడికెళ్లారు అని అంటుంది. అయితే ఆమె తన పూర్తి పేరు పెట్టి పిలవడంతో తన గురించి నిజం తెలిసిందేమో అని ఆశీష్ అనుకుంటాడు. అయితే ఆశీష్ గురించి ఆ మేడంకి ఏం తెలిసిందంటే, ఆశీష్ అగర్వాల్ ఉత్తరప్రదేశ్లోని మీరట్ నివాసి. ఆయన నోయిడాలోని ఒక కంపెనీ ఎండి. అలాగే అమెరికాలోని కాన్సస్ యూనివర్సిటీకి నుంచి కంప్యూటర్ ఇంజనీరింగ్లో డిగ్రీ కూడా పూర్తి చేశాడు. ఆయన యాన్యువల్ ప్యాకేజ్ అక్షరాల 80 లక్షల రూపాయలు. అంటే నెలకు ఆయన జీతం సుమారుగా 6 నుంచి 7 లక్షల రూపాయలు. అలా ఆశీష్ గురించి మేడం మహిమకి ఈ విషయం తెలియడంతో అసలు అతను ఇక్కడికి ఎందుకు వస్తున్నాడని అప్పటి నుండి షాకులో ఉంది. దీంతో అతడు రావడంతో మీ గురించి నాకు ఇలా తెలిసిందే, మరి మీరెందుకు ఇక్కడికి వస్తున్నారో చెప్పండి అని రిక్వెస్ట్గా అడుగుతుంది. దాంతో ఆశీష్ తన గురించి ఇలా చెప్పుకొస్తాడు. నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది. ఆమెను చాలా సిన్సియర్గా లవ్ చేశాను. ఆమెకి ఎటువంటి లోటు లేకుండా అడిగినవన్నీ కొనిచ్చాను. కారును కూడా కొనిచ్చాను. అలా ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ ఆమె నాకంటే బెటర్ ఆప్షన్ దొరికిందని వదిలేసి వెళ్ళింది. దాంతో నా హార్ట్ చాలా బ్రేక్ అయింది. ఆ తర్వాత నా పేరెంట్స్ చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యాను. ఆమె నా పాత ఫ్రెండే. ఇక ఆమెను కూడా చాలా అంటే చాలా ప్రేమించాను. కానీ ఆమె కూడా నన్ను మోసం చేసి వేరే వాడితో వెళ్ళిపోయింది. అప్పుడు కూడా నాకు చాలా బాధేసింది. ఇక జీవితంలో మరే అమ్మాయిని కూడా నమ్మాలని అనుకోవడం లేదు. అయితే అప్పుడు నా ఫ్రెండ్ ఈ అడ్రస్ చెప్పి ఇక్కడున్న అమ్మాయిలతో సమయం గడపమని సలహా ఇచ్చాడు. అలా ఇక్కడికి వచ్చాక కూడా నాకు ఏ అమ్మాయితో కూడా శారీరకంగా ఏ సంబంధాన్ని పెట్టుకోవాలని అనిపించలేదు. ఎందుకంటే నాకు అమ్మాయిల మీద మనసు అనేది పూర్తిగా విరిగిపోయింది. అందుకే అక్కడే సోఫాలో కూర్చుని అక్కడ ఉన్న ప్రతి అమ్మాయిని గమనిస్తూ ఉండేవాడిని. అలా వారిని చూస్తే మనసు కాస్త రిలీఫ్ అనిపించింది. ఇక తృప్తిని చూడగానే ఆమె పరిచయం కాస్త ప్రేమగా మారింది. అందుకే ఇప్పుడు నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నేను తృప్తిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని అంటాడు. వెంటనే అతని మాటలు విన్న ఆ మేడం ఏంటి అని షాక్ అవుతుంది. మీకు పిచ్చి పట్టిందా? ఇక్కడ తృప్తి చేస్తున్న పనేంటో మీకు తెలిసిందే కదా, మళ్ళీ ఆమెను ఎలా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు అని ప్రశ్నిస్తుంది. ఇక అతను అవును, నేను ఆమెను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. పైగా ఆమె ఇలా చేస్తున్నందుకు నాకు ఎటువంటి అసభ్యకరమైన ఫీలింగ్ అనిపించలేదు. ఎందుకంటే ఆమె కేవలం తను చేస్తున్న ఆ పనిని ఒక వృత్తిగా అనుకుంటుంది. అదే నాతో ఉన్నప్పుడు ఆమె మనస్ఫూర్తిగా సమయం గడిపింది.
అంతేకాదు, ఆమె నాకు ఏడాది నుండి ప్రతి వారంకి 5,000 రూపాయలు ఇస్తూ ఉండేది. ఇంతకుముందు నా గర్ల్ ఫ్రెండ్ కానీ మాజీ భార్య కానీ నన్ను అన్ని రకాలుగా వాడుకున్నారు. కానీ తృప్తి మాత్రం ఒక వ్యభిచారిణి అయినా కూడా నా కోసం డబ్బు ఖర్చు చేసింది. అది కూడా నాతో మాట్లాడడం కోసమే తను అంతలా ఖర్చు చేసింది. ఆమె అలా మాట్లాడుతున్నంతసేపు ఆమె కళ్ళల్లో నా మీద ప్రేమ ఎంతుందో చూశాను. దీంతో నాకు కూడా ఆమె అంత ఇష్టం, ఆమంటే చాలా ఇష్టం పెరిగింది. నేను అనుకుంటే నా దగ్గర ఉన్న డబ్బులతో నేను బాగా జల్సాలు చేయొచ్చు. కానీ నాకు ఎక్కడికి వెళ్ళలేని మనశ్శాంతి తృప్తితో గడిపినప్పుడే వచ్చింది అని అంటాడు ఆశీష్. అప్పుడే ఆ మేడం, మీరు మనశ్శాంతిగా ఉండాలి అనుకుంటే ఇక్కడికే ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. దాంతో ఆశీష్, నా ఫ్రెండ్ చెప్పడం వల్లే ఇక్కడికి వచ్చాను. తృప్తితో ఏర్పడిన పరిచయం వల్ల మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావాల్సి వచ్చింది. అలా ఆమెను బాగా గమనిస్తూ వచ్చాను. అందుకే ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. మీకెంత డబ్బులు కావాలంటే అంత ఇస్తాను, కానీ తృప్తిని ఇవ్వండి అని అంటాడు. మరి నువ్వు ప్రేమిస్తున్నట్లు తనకి తెలుసా అని మేడం అడుగుతుంది. లేదు, నేను ఆమెకి విషయాలు ఏమీ చెప్పలేదు. నేను ఆమెను ప్రేమిస్తున్నా అనే విషయం కూడా చెప్పలేదు. కానీ ఆమె నన్ను ప్రేమిస్తుందనే విషయం నాకు తెలుసు. అందుకే 4 వారాల పాటు ఆమె నా కోసం ఎదురుచూస్తుందా లేదా అని చూడటానికి రాలేదు. ఆమెకి నేనంటే చాలా ఇష్టం. కానీ ఆ విషయం ఆమె కూడా నాతో చెప్పలేదు. దయచేసి మీరు తృప్తిని నాతో పంపించండి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. దీంతో ఆ మేడం అతడి మాటలకు కరిగిపోయి నువ్వు తృప్తిని పెళ్లి చేసుకో అని గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. కానీ ఇదంతా తృప్తికి ఇష్టం ఉంటేనే అని అంటుంది. ఇప్పుడే తృప్తిని కూడా పిలిచి అడుగుతానని అంటుంది. అయితే తృప్తి మేడం ఎందుకు ఆశీష్ను లోపలికి పిలిచిందా అని తెక్కంగారు పడుతుంది. డబ్బుల కోసం అతన్ని బెదిరిస్తుందా అని భయపడుతుంది. ఆ తర్వాత మేడం తృప్తిని కూడా లోపలికి పిలుస్తుంది. దీంతో తృప్తి భయంతోనే లోపలికెళ్ళి, మేడం ఏం జరిగింది, ఆశీష్ ఎందుకు ఇక్కడ ఉన్నాడు అని అడుగుతుంది. అప్పుడు ఆ మేడం తృప్తిని చూసి నవ్వుతూ, తృప్తి నువ్వు ఆశీష్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావా అని అడుగుతుంది. ఎందుకంటే ఆశీష్ నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు, మరి నీకు ఇష్టమేనా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న వెంటనే తృప్తి షాక్ అయ్యి ఆ తర్వాత తన మేడంను పట్టుకుని ఎమోషనల్ అవుతుంది. అయితే ఆ ఎమోషనల్ అనేది ఆనంద బాష్పాలు. ఇక ఆ మేడం తృప్తిని కాస్త ఓదార్చి తన మీద ఆశీష్కు ఉన్న ఇష్టం గురించి చెబుతుంది. అలాగే అతడి జీవితంలో జరిగిన సంఘటన గురించి కూడా చెబుతుంది. దీంతో ఆశీష్ గురించి తెలుసుకుని తృప్తి మరింత బాధపడుతుంది. ఆ తర్వాత అతన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. ఇక మేడం వారిని బయటకు తీసుకొచ్చి అక్కడున్న అమ్మాయిలందరికీ జరిగిన విషయం మొత్తం చెప్పి తృప్తి చేతుల్ని ఆశీష్ చేతిలో పెడుతుంది. దాంతో తృప్తి ఇక తమతో ఉండదని అందరూ బాధపడుతూ ఉంటారు. కానీ తమలో ఒక్కరికైనా మంచి లైఫ్ దొరికిందని సంతోషపడతారు. ఇక తృప్తి కూడా ఆశీష్ని గట్టిగా హగ్ చేసుకుని గట్టిగా ఏడుస్తుంది. అప్పుడు ఆశీష్ మరోసారి అందరి ముందు తృప్తిని ఇలా అడుగుతాడు, తృప్తి నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అనడంతో వెంటనే తృప్తి, ఆ ప్రశ్న నేను మిమ్మల్ని అడగాలి, ఎందుకంటే ఇక్కడ నేను ఏ పని చేస్తానో మీకు తెలుసు, అయినా కూడా మీరు నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారా అని అనడంతో అవును, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అంటాడు ఆశీష్. వెంటనే మేడంతో నేను తృప్తిని తీసుకెళ్లాలని అనుకుంటున్నాను. మీకెంత డబ్బు కావాలో చెప్పండి ఇస్తాను అని అనడంతో అప్పుడు ఆ మేడం, ఆశీష్ నేను ఇప్పటికే చాలా సంపాదించాను. ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా నాకు ఎదురు డబ్బులు ఇస్తారు. కాబట్టి నీ నుండి నాకు ఎటువంటి డబ్బులు వద్దు. కానీ తృప్తిని మాత్రం బాగా చూసుకో. తను చాలా మంచి అమ్మాయి. ఆమె ఎప్పుడూ నీతో సంతోషంగా ఉండాలి. అదే నాకు చాలు అని అంటుంది. నిజానికి ఇక్కడికి వచ్చే వాళ్ళు అమ్మాయి శరీరం కోసం వస్తారు. కానీ నువ్వు అలా కాదు అని అతన్ని మెచ్చుకుంటుంది. ఆ తర్వాత వారిని దీవించి ఆ గృహ తలుపులు తెరిచి వారిని దగ్గరుండి పంపిస్తుంది ఆ మేడం. అక్కడున్న అమ్మాయిలు కూడా వాళ్ళకి జాగ్రత్తలు చెప్పి అప్పుడప్పుడు వస్తూ ఉండండి అని సంతోషంగా పంపిస్తారు. ఇక ఆశీష్ తృప్తిని పెళ్లి చేసుకుని అమెరికాకి వెళ్తాడు. అలా వారిద్దరూ అక్కడ సంతోషకరమైన కొత్త లైఫ్ స్టార్ట్ చేసి చాలా హ్యాపీగా గడుపుతారు. ఇక ఏడాదిలోపే 12 బిడ్డకు జన్మనిస్తారు. ఆ తర్వాత 2022 నవంబర్లో ఇండియాకి వచ్చి మళ్ళీ ఆ వ్యభిచార గృహం దగ్గరికి వెళ్ళి అందరినీ కలుస్తారు. అలా ఆ దంపతుల్ని చూసి అక్కడున్న వాళ్ళంతా చాలా సంతోషంగా ఉంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, అసలు ఇలాంటి రియల్ సంఘటనలు ఎక్కడ జరగవు కదా. నిజానికి ఒక ఇద్దరు అమ్మాయిల వల్ల మోసపోయిన అతనికి ఒక వ్యభిచారిణి వల్ల మంచి లైఫ్ అనేది దొరికింది. మరి ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.